నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నంతనే చాలామంది నోట వినిపించే మాట ఒకటే, ఇక రోజు రాజకీయ రణంగమేనని, ఆధిపత్య పోరు తప్పదు అని చెప్పేసి తాము గొప్ప అంటే తాము గొప్ప అన్నట్లుగా వ్యవహరించడంతో పాటు తమకున్న అంతర్గత స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తారు అని చెప్పేసి కూడా కొంత బహిర్గతంగానే చెప్పుకున్నటువంటి పరిస్థితి గతంలో. కానీ అంతేకాకుండా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడం, హైకమాండ్ కానీ విమర్శలు చేసుకోవడం, ఆఫ్ the record వాళ్ళకున్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా బహిర్గతం చేసి వారి ఇమేజ్ని డ్యామేజ్ చేసేలా పావులు కదపడం మామూలే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో అధికారంలోకి రాకముందు చర్చ జరిగినటువంటి పరిస్థితి అయితే మనం ఖచ్చితంగా చూసాం. ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి, ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా తన యొక్క ప్రచార సభల్లో అదే చెప్పింది, కాంగ్రెస్ పార్టీ వస్తే ముఖ్యమంత్రులు ఆరుగురు ఏడుగురు ఉంటారు, సో వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఇటీవల కొలువుదీరిన అటు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం సగటు కాంగ్రెస్కి సర్కార్కు భిన్నంగా వ్యవహరిస్తుందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. మంత్రులుగా ఉన్న సీనియర్ నేతల్ని కలుపుకొని పోయే విషయంలో మాత్రం ప్రస్తుతం సీఎం తీరుపై బోలెడని అనుమానాలు ఉన్నాయి, గతంలో ఉండేవి అని చెప్పేసి కూడా తెలిసిన విషయం. కానీ అవన్నిటికీ చెక్ పెట్టేలా ప్రస్తుతం ఆ సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో అంతా కూడా కాంగ్రెస్ పార్టీ సగటు కాంగ్రెస్ కార్యకర్త నుంచి కూడా ఎవరైతే గతంలో వారు చేసుకున్నటువంటి వ్యవహార శైలి ఏది ఉందో అన్నిటికీ భిన్నంగా ఉంది అని చెప్పేసి కూడా వారు కొంత అవాక్కవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా రేవంత్ మాదిరి వ్యవహారంలో వ్యవహరించే లేడు అనే మాట కూడా ప్రస్తుతం అందరి నోట వినిపినటువంటి పరిస్థితి మనకు తాజాగా కనపడుతోంది. ఏ ప్రశ్న అడిగినా సరే విలేకరుల పత్రికా సమావేశంలో కానీ ఎక్కడైనా సరే ఏ ప్రశ్న అడిగినా సరే తన సహచరుల మంత్రులతో మాట్లాడి చెబుతానని, మరింత కీలకమైన ప్రశ్నలు విధానపరమైనటువంటి అంశాలు వస్తే హైకమాండ్తో మాట్లాడతానని ఇలాంటి అనేక పలు సందర్భాల్లో ప్రెస్ మీట్లో సీఎం హోదాలో రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అనేవి కొంత సగటు కాంగ్రెస్ కార్యకర్త కొంత ఆనందోత్సాహాన్ని నింపుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో అదే సమయంలో మంత్రుల్ని వేరువేరుగా అడిగే విధానపరమైనటువంటి అంశాలపై కూడా స్పందించాలని కోరితే ముఖ్యమంత్రితో చర్చించి తమ నిర్ణయాన్ని వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఇటు ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇలా ముఖ్యమంత్రి నుంచి మంత్రి వరకు ఒకేలాంటి సింక్ ఉండడం చాలా వరకు అరుదని, అందున కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలాంటి సీన్ కనిపించడం చాలా తక్కువ అని కూడా గతంలో చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాన్ని కొలువు తీర్చిన మొదట్లోనే అత్యంత కఠినమైన పరీక్షల్లో ప్రస్తుతం సీఎం హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రస్తుతం సక్సెస్ అయ్యాడని చెప్పేసి పూర్తి స్థాయిలో బయట అయితే టాక్ వినిపిస్తూ ఉంది. సో ఇటు విధానపరమైనటువంటి నిర్ణయాలతో పాటు ఇటు సీనియర్ మంత్రులను కలుపుకొని పోయే విషయంలో అందరితో కలిసి సమిష్టిమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విషయంలో తనదైనటువంటి మార్క్తో ముందుకు వెళ్తున్నాడు అని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.